ఇప్పుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. దేవుని ఆజ్ఞ ఉంది, ఇవి శాపగ్రస్తమైనవి, ప్రభువునకు ప్రతిష్ఠించబడినవి, మీరు ఎవరో దాన్ని తీసుకోవద్దని. కానీ ఈయన సమస్య ఏంటంటే ఆశ అనేది ఎక్కడ కలిగింది? ఈ మేమన విషయంలో, ఈ డబ్బు, బంగారము, లేకపోతే బట్టలు, వీటి విషయంలో ఎక్కడ కలిగిందండి? షీనారు పై వస్త్రమే కానీ వెండే కానీ ఇదంతా ఎక్కడ జరిగిందండి? చూచి, నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. చాలాసార్లు మన ఆశ ఇది కొనుక్కోవాలి, ఇది సంపాదించాలి, అది ఎట్లాగైనా గ్రాబ్ చేయాలి అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే చూపు దగ్గర ప్రారంభమవుతుంది. పలానా గ్యాడ్జెట్ నాకు కూడా ఉండాలి, మన అవసరత కాదు మనకు కొనిపించేది, నీడ్ కాదు. ఏది నడిపిస్తుంది? నా చూపు నడిపిస్తుంది. ఇది భలే ఉంది, అది భలే. ఏంటి ఇప్పుడు ఫ్లిప్కార్ట్ సేల్స్ అవుతా ఉన్నాయి, లేకపోతే ఏదంటే అమెజాన్ సేల్స్, ఇవన్నీ వచ్చినప్పుడు సాధారణ మనం కొనేవి మంచిది, మనం వాడుకోవాలి. ఇవన్నీ ఆప్షన్స్ వచ్చినప్పుడు వాడుకోవాలి. కానీ వాళ్ళు చూపించినవి అన్నీ కొనడం పట్టినారనుకోండి ఏమవుతుంది? మన ఇంట్లో మనం వాడని వస్తువులు, మనకు అవసరం లేని వస్తువులే ఉంటాయి. కొన్నిసార్లు డీమార్ట్కో లేకపోతే రిలయన్స్కి వెళ్ళినప్పుడు ఇదే ప్రాబ్లం. ఏంటి, ఒక లిస్ట్ రాసుకుని వెళ్ళం మనం, ఇంకా ఏది కనపడితే ఇది ఉపయోగపడుతుంది, అది ఉపయోగపడుతుంది, ఏంటది చూడగానే మనకి మంచి చూపు వస్తుంది. అంటే కొన్నిసార్లు గిన్నెలు, ఏది చిన్న పిల్లలు ఉంటారు, ఇంతంత పాత్రలు కొంటారు. ఎందుకంటే ఇంతమంది ముగ్గురు పిల్లలు, వీళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత, వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత, మన వాళ్ళందరూ సెలవులకు వచ్చిన తర్వాత 10 మందికి వండాలంటే ఈ గిన్నె కావాలి. ఏది ఎప్పుడు ఇక స్కూల్కి వెళ్తుంటారు పిల్లలు, మనం ఇప్పుడు కొనేస్తాం ఏది గిన్నెలో గిన్నె, గిన్నెలో గిన్నె, గిన్నె, ఇవన్నీ దేనికి? ఆ షాప్ దగ్గరికి చూసి. అంటే ఆ గిన్నెలు ఉన్న వాళ్ళందరూ ఆశించుకున్నారని కాదు నా ఉద్దేశం. వచ్చిన చుట్టాలకి భోజనం అనుకుంటా బయట నుంచి తెప్పిస్తామే మనం, మనకి ఎందుకు చెప్పండి గిన్నె అసలు ఆశ. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.